హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆమ్లెట్ చారు అండి. ఈ ఆమ్లెట్ని తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 4 గుడ్లు తీసుకోవాలి. ఇలా 4 గుడ్లు తీసుకుని ఈ గుడ్లని కొద్దిగా ఇలా పగల కొట్టుకుని ఇందులో వేసుకోవాలి. చూడండి, మెల్లిగా కింద కొట్టి ఇలా వేసేసుకోవాలి. ఈ 4 గుడ్లు మిశ్రమం వేసుకోవాలి. ఇది నలుగురికి సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొట్టి వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక బీటర్ సహాయంతో బాగా కలుపుకోవాలి. ఇది ఇలా కలపడం వల్ల ఈక్వల్గా ఉప్పు, పసుపు, కారం అనేది బాగా కలుస్తుంది. అలానే పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక పెనం తీసుకుని ఇలా స్టవ్ పై పెట్టి ఆయిల్ వేసి వీటెక్కించుకోవాలి. ఇలా వీటి ఎక్కుతున్నప్పుడే మనము పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి బీటర్ సహాయంతో. ఇలా కలపడం వల్ల ఈ ఆమ్లెట్ పొంగుతూ చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ పెనం అనేది వీటెక్కిన తర్వాత మనం ముందుగానే ఆయిల్ వేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత పెనం వీటెక్కింది కదా, ఇప్పుడైతే మనం ఈ మిశ్రమాన్ని మొత్తము పెనం మొత్తము వచ్చేటట్టు వేసుకోవాలి. ఇది నేనైతే 2 దోశల్లాగా వేసుకుంటున్నా ఫ్రెండ్స్ ఆమ్లెట్ని. ఎందుకంటే ఒకటొకటి విడివిడిగా కాకుండా నేను 2 అట్ల కింద వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే వేసుకున్న తర్వాత హాఫ్ హాఫ్ కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా పెద్దగా వేసుకోవడం వల్ల తొందరగా అయిపోతుంది, మళ్ళీ టైం కూడా సేవ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకని నేనైతే ఇలా వేసుకుంటున్నా. చూడండి, ఇలా అయితే వేసుకోవడం జరిగింది. ఇలా ఒక సైడు వేగిన తర్వాత ఒకసారి చూసుకుని మళ్ళీ రెండో సైడ్ కూడా ఇలా తిప్పుకుని కాల్చుకోవాలి. ఇది మరీ మాడిపోయేటట్టు కాల్చుకోకూడదు, మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. ఇది ఇలా రెండు సైడ్లు ఈక్వల్గా చూసుకుంటూ ఇలా పైకి కిందకి చూసుకుని వేపించుకోవాలి. ఇది ఇలా వేడిగా ఉన్నప్పుడే రైస్లోకి చారుతో నంచుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.